అటవీ సంపద పరిరక్షణ కోసం పనిచేస్తూ అమరులైన అటవీ అధికారులు, సిబ్బంది సేవలు మరువలేనివని జిల్లా కలెక్టర్ విజయేందరి బోయి అన్నారు. అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని బుధవారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని అటవీ శాఖ కార్యాలయంలో అటవీ అమరవీరుల స్తూపం వద్ద స్థానిక శాసనసభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డితో కలిసి పుష్పగుచ్చాలను అందించి శ్రద్ధాంజలి ఘటించారు. అటవీ సంరక్షణలోని ప్రాణాలర్పించిన అటవీ అధికారులు, సిబ్బంది సేవలు మరువలేనివని అన్నారు. అటవీ సంరక్షణలోని ప్రాణాలు కోల్పోయిన వారి సేవలకు గుర్తుగానే ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ 11న అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 23 మంది అటవీ అధికారులు, సిబ్బంది అమరులైనారని, అటవీ సంపద అయిన కలప అక్రమ రవాణా జరగకుండా నిరోధించే క్రమంలో వారు ప్రాణాలు అర్పించారని, ప్రతి ఒక్కరూ చెట్లను రక్షించుకోవాలని, మన జిల్లాలో అటవీ శాతం తక్కువగా ఉందని చెట్లను విరివిగా నాటాలని అన్నారు. ఈ సందర్భంగా అటవీ సంరక్షణలోని ప్రాణాలు కోల్పోయిన జిల్లాకు చెందిన అటవీ శాఖ అధికారులు, సిబ్బందిని స్మృతిస్తూ అమరవీరుల స్తూపం వద్ద శ్రద్ధాంజలి ఘటించారు. స్థానిక శాసనసభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ అడవులను, అడవి సంపదను సంరక్షించే క్రమంలో ప్రాణాలర్పించిన అటవీ అమరవీరులను స్మరిస్తూ అడవి సంపదను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని, ప్రతి ఒక్కరు కూడా మొక్కలను నాటాలని, అడవులను నమ్ముకొని బతుకుతున్నటువంటి చెంచులు, లంబాడా ఇతరుల జీవనోపాధికి ఎటువంటి భంగం కలగకుండా అడవులను సంరక్షించుకోవాలని అన్నారు.
అడవిను కాపాడుకుంటూ అమరులైన అటవీ అధికారులందరికీ కూడా అంజలి ఘటిస్తున్నాము. జీవితం హ్యాపీగా జరగాలంటే కూడా మనకి చెట్లు అవసరం. అదేవిధంగా దేశంలో అటవీ ప్రాంతం అనేది రక్షించుకోవడం చాలా అవసరం. మన జిల్లాలో ఇంకా కూడా అటవీ ప్రాంతం తక్కువగా ఉంది. ఇంకా కూడా మనం చెట్లని ఎక్కువగా పాతుకుంటూ ఈ వన మహోత్సవం పేరుతో ఈ మధ్యన మనం చేస్తూ ఉన్నాము. బట్ ఇంకా కూడా ఎక్కువగా చెట్లని పాతుకుంటూ ఈ పచ్చదనాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఆల్రెడీ ఉన్న అడవులని కూడా ఇంకా వాటిని పోషించుకుంటూ ఇంకా అటవీ సంపదని పెంపొందించాల్సిన అవసరం ఉంది. దాని గురించి కృషి చేస్తున్న మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మరొకసారి అటవీ అమరవీరులకి నివాళులు అర్పిస్తున్నాను.
అందరికీ బాసటగా ఉండాలని కోరుతూ దీన్ని రెడ్ క్రాస్ సంస్థ వారు నిర్వహించారు ఇక్కడ.
గారు.
ఓకే.
నేను కూడా ఇచ్చిన లాస్ట్ 2 టైమ్స్. 6 మంత్స్కి ఒకసారి. విశాఖలో పనిచేసిన అమరవీరుల సంస్మరణ దినోత్సవం ఈరోజు జిల్లా కేంద్రంలో అటవీశాఖ కార్యాలయంలో కలెక్టర్ గారి సమక్షంలో జరిగింది. మరొక్కసారి అడవులను కాపాడుకుంటూ ప్రాణాలు కోల్పోయిన అమరవీరులను స్మరించుకున్నాము. భూగోళం భవిష్యత్ అంతా మూడు వనరులు కాపాడుకోవడంలోనే దాని భవిష్యత్తు దాగి ఉంది. ఒకటి అటవీ వనరుల సంరక్షణ, రెండు జల వనరుల సంరక్షణ, మూడు మానవ వనరుల సంరక్షణ, అడవుల సంరక్షణ. అడవుల సంరక్షణ కోసం ఒక కాంప్రిహెన్సివ్ పాలసీని తీసుకొచ్చి తగ్గిపోతున్న తెలంగాణ ప్రాంతంలోని అడవులను సంరక్షించుకొని వాటి శాతాన్ని పెంచుకోవాలని చెప్పి ప్రభుత్వం ఒక మాస్టర్ ప్లాన్ రూపకల్పన చేస్తూ ఉంది. అలాగే అటవీ అధికారులకు కూడా వాటికి కావాల్సిన వనరులను వాళ్ళకి ఇచ్చి మొత్తం తెలంగాణ ప్రాంతంలో ఉన్న అటవీ విస్తీర్ణాన్ని కాపాడుకొని వీలైతే పెంచాలని చెప్పి ప్రభుత్వం గట్టి నిశ్చయంతో ఉంది. అందుకే ఈరోజు మళ్ళీ ఒకసారి ఆ అమరవీరులను గుర్తు చేసుకుంటూ ఆ సంస్మరణ దినోత్సవం రోజు అడవులను కాపాడుకోవాలి, చెట్లను పెంచుకోవాలి, చెట్లను కాపాడుకోవాలి, అటవీ భూముల ఆక్రమణను తొలగించాలా అని చెప్పి మరోసారి పునరంకితమైనం. ఇక్కడ ఫారెస్ట్ ఆఫీషియల్స్ కూడా వాళ్ళు కూడా అడవులను సంరక్షించుకునే కార్యక్రమాన్ని చాలా గట్టిగా అమలుపరుస్తూ ఉన్నారు. మహబూబ్ నగర్ జిల్లాలో ముఖ్యంగా మహబూబ్ నగర్ పట్టణం చుట్టుముట్టు కూడా దాదాపుగా 20,000 ఎకరాల అడవి ఉంది. వాటిని కాపాడుకుంటూనే ఆ అడవి యొక్క సాంద్రతను పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా చెట్లను నాటుకోవాల్సిన అవసరం ఉంది. దాంట్లో ఉన్న వన్యప్రాణులను కూడా రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒక గురుతరమైన బాధ్యత ఈరోజు అటవీ అధికారుల మీద ఉంది. కాబట్టి సమిష్టిగా జిల్లా యంత్రాంగం, మేము, అటవీ అధికారులు అందరం కలిసి ఒక సమగ్రమైన యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని మహబూబ్ నగర్ చుట్టుముట్టు ఉన్న అడవులను సంరక్షించుకొని భావితరాలకు అందించే కార్యక్రమం చాలా గట్టిగా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం.